ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతిరోజు దేవుని ఆరాధిస్తున్న నీవు, దేవుని ఆశ్రయదుర్గంగా చేసుకున్న నీవు అన్ని విషయాల్లో తొందరపడకు. కొంతమంది ఆతృత, ఆవేశం, ఏదో జరగనట్టు ఏదో జరిగిపోతున్నట్టుగా మీరు ఎలా ఉండాలంటే ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. దేవుని వెంబడిస్తున్న నీవు, దేవుని అడుగుజాడల్లో నడుస్తున్న నీవు, దేవుని వాక్యాన్ని అంగీకరించిన నీవు ఎలా ఉండాలంటే ప్రభు వలె నువ్వు ఓపికతో, ఓర్పుతో ఉంటే నీ కార్యములు ఆయనే సఫలపరుస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, ప్రభు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఓర్పు మీ క్రియను కొనసాగింపజేసేలా చేస్తుంది. మీరు ఆగిపోయారా? కొంతమంది ఓ అని మాట్లాడేస్తారు, కోపగించుకుంటారు, ఆవేశపడతారు. అందులో ఏమి ఉండదండి. మీరు ఎలా ఉండాలంటే ఓర్పు కలిగి. ప్రభు సిలువలో ఎలా ఉన్నాడు? ఎన్ని కొట్టినా, ఎన్ని తిట్టినా, ఎన్ని దెబ్బలేసినా, భయంకర రక్తం కారుతున్నా కూడా ఓర్పు కలిగి వీరికి ఏం తెలియదు ప్రభువా అని తన తండ్రికి చెప్తున్నాడు. ఎంత ఓర్పు చూడండి. కొన్ని విషయాల్లో నువ్వు ఓపిక కలిగి ఉండాలి. ఆత్రపడి, ఆవేశపడి వాళ్ళని వీళ్ళని సంఘాన్ని పాడు చేసి, సేవకుని పాడు చేసి ఇవాళ అయిపోకూడదు. మీకు ఒక ఉదాహరణ చెప్తా, చిన్న ఉపమానం. ఒక పామట తిరుగుతూ ఉంది, ఆకలి అవుతూ ఉందంట. ఆ పాముకు ఒక చెట్టు త్వరలో మరి ఎలుకలు కనిపించాయంట, ఎలుక పిల్లలు. ఈ దీంట్లో ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నట్టున్నాయని లోపలికి సప్పని దూరేసింది. దూరేసి ఎలుకలన్నీ గబగబ గబగబ తినేసింది, మొత్తం అన్నిటిని తినేసింది. తినేసి ఇప్పుడు లోపలికి వెళ్ళిన ఆ పాము బయటికి రాలేకపోతాం. ఎందుకు? కడుపు నిండా ఉబ్బింది కదా. ఇప్పుడు బయటికి రావడానికి ప్రయాసపడతా ఉంది, రాలేకపోతా ఉంది. తల బయటికి పెట్టి చూస్తా ఉంది, ఎవరినో వచ్చి కాపాడతారేమో కాపాడతారేమో, అరుస్తా ఉంది, కేకలేస్తా ఉంది. కానీ ఒక ముసల్నక్క అలా వెళ్తా ఉందంట. ముసల్నక్క ముసల్నక్క నన్ను ఎలాగోలా బయటికి తీవా అంటే, నువ్వు చాలా తెలివిగల దానివట అందరు అనుకుంటూ ఉన్నారు, నాకు ఒక ఐడియా చెప్పవా బయటికి రావడానికంటే, నీకేం ఐడియాలు చేసినా నీకు చెల్లవు, ఎందుకంటే నువ్వు బాగా తినేసావు కాబట్టి సాయంత్రం వరకు అక్కడే ఉండు. సాయంత్రం వరకు ఇక్కడే ఉంటే ఎలాగా అంటే, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తావు, పడుకుంటావు కదా, ఆ బొక్కలోనే పడుకో. సాయంత్రం వరకు ఉంటే గనక నీకు ఒక సొల్యూషన్ దొరుకుతుందని చెప్పి. సాయంత్రం వరకు చూద్దాం, ఇదొక ఐడియానేమో అనుకొని సాయంత్రం వరకు ఇటు పొల్లి అటు పొల్లి అటు పొల్లి అటు నిద్రపోయి సాయంత్రం లేచిందంట. ఇప్పుడు ఏమైంది, కడుపులో ఆహారం అరిగిపోయింది కాబట్టి పొట్ట సన్నగా అయిపోయింది, ఈజీగా బయటకు వచ్చింది. ఎందుకు వచ్చింది బయటికి? ఓపిక కలిగి సాయంత్రం వరకు అక్కడ ఉంది కాబట్టి తాను బయటికి రాగలిగింది. అదే ఏదో విధంగా రావాలని చూస్తే ఎన్నో గాయాలయ్యి ప్రాణమే పోయేది. ఓర్పు కలిగి ఉండటం వల్ల ఆ సర్పం ఈజీగా బయటికి రాగలిగింది. కొన్ని విషయాలకు ఓర్పు తప్ప వేరొకటి ఉండదు.
కొన్ని విషయాలకు ఓర్పే దేవుని కార్యం జరిగించడానికి కొనసాగింపజేస్తుంది. మనం చాలా విషయాల్లో తొందరపడతాం. ప్రభు నాకు అది అడిగితే ఇవ్వలేదు, ఇది అడిగితే ఇవ్వలేదు, నేను ఆ సంఘానికి వెళ్తాను, ఆ సంఘంలో పాస్టర్ కలుస్తాను అని ఇలాంటి ఐడియాలు వేస్తూ ఉంటారు. నీకు ఎక్కడికి వెళ్ళినా ఏం జరగదు. కొన్ని విషయాల్లో ప్రభు నీకు చెప్పే మాట ఏంటంటే, ఓర్పు కలిగి నా గడప యొద్ద కాచుకొని ఉండు. అప్పుడు నీకు నేను అధికమైన నీకు మంచి మేలులు నీ కోసం దాచి ఉంచినవన్నీ నీకే పంపిస్తాను. ఎందుకో తెలుసా? నీ ఓర్పును ప్రభు చూస్తూ ఉంటాడు. ఆత్రపడే వాళ్ళకి, కోప్పడే వాళ్ళకి, చిరాకు పడే వాళ్ళకి, దేవుని పని అంటే లెక్కలేని వారికి ప్రభు ఏ విషయంలో ఏం చేయడు. ఓర్పు కలిగి దేవుని పని చేస్తావు, ఓర్పు కలిగి ప్రార్థన చేస్తావు, ఓర్పు కలిగి ఆరాధనకు వస్తావు, ఓర్పు కలిగి సహనం కలిగి మందిరంలో మౌనం కలిగి కూర్చో. నిన్ను చూసిన దేవాదేవుడు తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, తప్పకుండా నిన్ను అధికమైన దీవెనలతో నిన్ను నీ కుటుంబాన్ని నింపుతాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్యం ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఓర్పు కలిగి ఉండాలి. నువ్వు ఏమైనా చేయగలవని ఓర్పు కలిగి సహనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా కృప చూపే దేవుడు, తప్పకుండా హెచ్చించే దేవుడు, తప్పకుండా ఘనపరిచే దేవుడు. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఓర్పును ప్రతి వారికి దయచేయును గాక. ఆమేన్.